స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ భయము ఏమై ఉన్నది అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఏమైనాను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాము. లేఖనము కీర్తనలు 53వ కీర్తన 3వ వచనము. నాకు భయము సంభవించిన దినమున నిన్ను ఆశ్రయించుచు ఉన్నాను. స్నేహితులారా, మానవ జీవితము నేటి పరిస్థితులను బట్టి భయం గుప్పిట్లో బంధింపబడి ఉంది. ప్రతి మానవుడు వారు ఎంతటి వారైనా, అంటే కోట్లకి అధిపతులైనా అధికారులైనా, ఈ సమాజంలో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండినటువంటి వారైనా భయం నుండి తప్పించుకునే అవకాశము వారికి లేకుండా పోయింది. ఏ స్థితిలో ఉన్నా కూడా వారిని భయము అనేది వెంటాడేటటువంటిదిగా ఉండింది. స్నేహితులారా, ఎన్నో సంవత్సరాల నుండి కష్టపడి చదివాను, ఒక్క ఉద్యోగం కూడా రావట్లేదు. నన్ను ఇన్ని దినములు పోషించి చదివించిన నా తల్లిదండ్రుల ముఖంలో సంతోషాన్ని నేను గమనించలేకపోతూ ఉన్నానే. నా భవిష్యత్తు ఎటువైపు వెళుతూ ఉంది అని చాలామంది యువతి యువకుల జీవితాలలో భవిష్యత్తును గూర్చినటువంటి భయాన్ని మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం.
చాలామంది తల్లిదండ్రులు యవ్వన కుమారులు కుమార్తెలను ఎంతో అల్లారు ముద్దుగా వారు అడిగిన వల్ల వారికి సమకూర్చి ఒక మంచి భక్తి విశ్వాసంలో క్రమశిక్షణలో పెంచిన పిదప వారికి వివాహం చేయాలన్నప్పుడు ఎటువంటి సంబంధం దొరుకుతుంది, ఎటువంటి తోడు దొరుకుతుంది, నాలాగా ప్రేమించే కుటుంబం దొరుకుతుందా, లేక సమాజంలో ఎంతో చెడు, ఎంతో వేదన, కష్టతరమైన పరిస్థితులు ఉన్నవి, ఎలాంటి సంబంధము దొరుకుతుందో అన్న భయంతో చాలామంది తల్లిదండ్రులు జీవించేటటువంటి వారుగా ఉన్నారు. ఇలా చూడండి స్నేహితులారా, భవిష్యత్తు కొరకు, భద్రత కొరకు, ఆరోగ్యం కొరకైనటువంటి భయం. ఎంత ధనికుడైనా కానివ్వండి, ఏ అధికారంలో ఉన్నటువంటి వాడైనా కానివ్వండి, ఎంత బలవంతుడైనా కానివ్వండి, వీడనటువంటి అనారోగ్యం తన జీవితంలో కలిగినప్పుడు విపరీతమైనటువంటి భయాన్ని అతడు అనుభవించేటటువంటి వాడుగా ఉన్నాడు. అప్పుల వలన ఈ అప్పులు తేరడం లేదు, ఈ అప్పుల ఊబిలో నుండి బయటపడడం లేదు అనే భయానికి లోనైనటువంటి వ్యక్తులు ఉన్నారు. అర్థం చేసుకునేటటువంటి భార్య లేదని, అర్థం చేసుకునే లేక పిల్లలు లేరని, భర్త లేడని, అంటే నీ హృదయము, నీ ఆలోచన, నీ మనసు అర్థం చేసుకునే వ్యక్తులు నీ చుట్టూ లేకపోవడం వలన నీకు ఒక విధమైనటువంటి వేదన, భయము నిన్ను ఆవరించేటటువంటిదిగా ఉండినది. ఇలా ప్రతి విషయానికండి, దీనికి దానికని కాదు, ఈ దినాలలో టార్గెట్ ఓరియంటెడ్ జాబ్స్ను మనం గమనిస్తూ ఉన్నాం. ప్రతి జాబ్కి కూడా ఒక టార్గెట్ ఉంది. సాయంకాలం వరకు ఈ టార్గెట్ రీచ్ కావాలా, నెల దినాలలో ఈ టార్గెట్ రీచ్ కావాలా, ఆ రీతిగా అయితేనే నీవు పూర్తి సాలరీ పొందుతావు అనే విషయము కలిగిన ఉద్యోగులు ఎంతోమంది ఉన్నారు. ఈ టార్గెట్ను రీచ్ అవుతానా కానా, నా ఉద్యోగం ఉంటుందా ఊడుతుందా, నా శాలరీ వస్తుందా రాదా అని భయపడుతున్నటువంటి ఉద్యోగులు ఎంతోమంది ఉండినారు. నెల నెలకి ఈఎంఐలు కట్టాలని బాధపడేటటువంటి వారుగా ఉన్నారు. ఇలా ఏదో ఒక కారణాన్ని బట్టి ప్రతి మానవుడు భయం గుప్పిట్లో, భయం యొక్క బంధకాలలో జీవించుచున్నటువంటి వారుగా ఉండినారు.
నిజమే స్నేహితులారా, నీ వ్యక్తిగత జీవితాన్ని, ఈ వర్తమానాన్ని నువ్వు వింటూ ఉన్నావు కదా. నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ పిల్లల జీవితంలో ఏదో ఒక రకమైన భయము మీకు మనశ్శాంతి లేకుండా, నెమ్మది లేకుండా, కలవరంతో కూడినటువంటి దినాలను, ఒత్తిడితో కూడినటువంటి దినాలను, కన్నీళ్లతో కూడినటువంటి దినములను కలుగజేస్తూ మీ జీవితం అంతా వేదనతో నింపబడి ఉండినట్లుగా మనము గమనిస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల మధ్య మనం జీవిస్తూ ఉండగా ఇలాంటి భయములను తప్పించి ఆ భయానికి కారణమైన కారణాన్ని, సమస్యలను దూరపరిచి ఆ భయం నుండి విడిపించగలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారా? నీ భయంతో నెమ్మది కోల్పోయి గందరగోళంగా బ్రతుకుతూ ఉన్నావు కదా. భయం వల్ల మనశ్శాంతి కోల్పోయి కన్నీళ్లతో బ్రతుకుతూ ఉన్నావు కదా. ఈ భయం నుండి తప్పించగలిగిన వారు ఎవరైనా ఉన్నారా అనంటే స్నేహితులారా, దేవుడు సర్వశక్తిమంతుడు, దేవుడు పరిస్థితులను మార్చగలిగినటువంటి వాడు, దేవుడు సహాయాన్ని, మేలును అందించడం పట్ల శ్రద్ధ కలిగినటువంటి దేవుడు గనుక ఆయన నీ భయాలన్నిటినీ తప్పించి నీలో నెమ్మదిని నింపగలిగినటువంటి వాడు. దావీదు జీవితాన్ని మనము గమనించినప్పుడు స్నేహితులారా, తన జీవితంలో కూడా ఎన్నో భయాలు ఆయనను ఆవరించి ఉన్నవి. వేల కొలది సైనికులు కుటుంబ సభ్యులతో సహా ఆయన ప్రాణాలను తీయాలని ఆయన మీద దాడులు జరిపినటువంటి వారుగా ఉన్నారు. అటువంటి తరుణంలో ప్రాణ భయంతో ఆయన కుటుంబాన్ని, దేశాన్ని, పట్టణాన్ని విడిచి పారిపోయినటువంటి వాడుగా ఉన్నాడండి. ఇప్పుడు సొంత గృహాన్ని విడిచి పారిపోవడం అంటే ఎంత కన్నీరు, ఎంత భయము, ఎంత ప్రాణభయంతో తన జీవితము గడుస్తూ ఉన్నదో మనం ఎరిగినటువంటి వారం. అటువంటి సందర్భంలో ఆయన ఇచ్చుచున్న సాక్ష్యం ఏంటనంటే, దేవా, నాకు భయం కలిగినప్పుడు నిన్ను ఆశ్రయిస్తూ ఉన్నాను, నీ మీద ఆధారపడుతున్నాను అని ఆయన భయం నుండి ఏ రీతిగా బయటకు వచ్చినాడో, ఆ సమస్యల నుండి ఏ రీతిగా బయటకు వచ్చినాడో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మనం కూడా భయం మనల్ని ఆవరించినప్పుడు దావీదు వలె దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆ భయం నుండి దేవుడు మనకు విడుదలను అనుగ్రహిస్తారు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామంనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, ఈ మంచి సందేశమును, ప్రోత్సాహకరమైనటువంటి జీవితాన్ని, మాటలను మాకు అనుగ్రహిస్తున్నటువంటి దేవుడవయ్యా. నిజమే, మేమందరము భయం గుప్పిట్లో బానిసలుగా జీవిస్తూ ఉన్నాం. ఏదో ఒక రకమైనటువంటి భయం, అది భవిష్యత్తుకు సంబంధించి కానీ, ఉద్యోగానికి సంబంధించి కానీ, కుటుంబంలకు సంబంధించి కానీ, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యము, పిల్లల భవిష్యత్తు, ఏదో ఒక భయం మమ్మల్ని ఆవరించి ఉండి మా జీవితంలో నెమ్మది దూరమై అస్తవ్యస్తమైన గందరగోళానికి లోనైన జీవితాన్ని మేము అనుభవిస్తూ ఉన్నామయ్యా. మా మొరలను ఆలకించి వాడవు కదా. ఆ భయం ఏంటో మా భార్యకు చెప్పలేని స్థితి, భర్తకు చెప్పలేని స్థితి, పిల్లలతో పంచుకోలేని స్థితి, తల్లిదండ్రులకు తెలియజేయలేని స్థితి, నాకు ఈ భయం ఉన్నదని ఎవరితో పంచుకోకుండా కుమిలి కుమిలి జీవించేటటువంటి వారంగా ఉన్నామయ్యా. ఆ భయాన్ని మీరు వినడానికి సిద్ధంగా ఉన్న దేవుడవు, ఆ భయాన్ని దూరపరచడానికి సిద్ధంగా ఉన్న దేవుడవు. ఏ ఏ బిడ్డలు ఈ మీ వైపు తేరి చూస్తూ ఉన్నారో, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో, రక్షక, వారెట్టి భయంలో ఉన్నను ఆ భయాన్ని దూరపరిచి నెమ్మది వారి జీవితాలలో అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.